Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
అత్యధిక నిధుల మంజూరుకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. హవేలీఘనపూర్ మండలం సర్దన గ్రామానికి చెందిన బాధితులకు పరామర్శ. వరదల్లో చిక్కుకున్న వారిని రక్షించడానికి విపత్తు నిర్వహణ, ఆర్మీ బృందాలు క్షేత్రస్థాయిలో రంగంలోకి ఉన్నాయి. భారీ వర్షాలు వరదల వల్ల దెబ్బతిన్న రోడ్లు, కల్వర్టులు, బ్రిడ్జెస్ తాత్కాలిక మరమ్మతులు చేపట్టాం. ప్రజలు అధైర్యపడవద్దు, పాలనా యంత్రాంగం అండగా ఉంది. రాష్ట్ర కార్మిక మైనింగ్ శాఖ మరియు medak జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి medak కలెక్టరేట్ కార్యాలయంలో భారీ వర్షాలు వరదల కారణంగా జిల్లా యంత్రాంగంతో సమీక్ష సమావేశం నిర్వహించారు. గురువారం కలెక్టరేట్ కార్యాలయంలో medak ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు, ప్రత్యేక అధికారి డాక్టర్ హరీష్, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ నగేష్, ఇతర శాఖల జిల్లా అధికారులతో medak జిల్లా భారీ వర్షాల వరదలు సహాయక చర్యలపై సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
Mandals more than hundred mm, four mandals more than two hundred mm sir. So దీంట్లో కూడా మనకి హవేలీ ఘన్పూర్లో త్రీ హండ్రెడ్ ఎంఎం కంటే ఎక్కువ కూడా వచ్చింది సార్. సో మోస్ట్లీ మనకి హవేలీ ఘన్పూర్ మండల్ చాలా హెవీలీ ఎఫెక్టెడ్ మండల్ ఉంది సార్. హవేలీ ఘన్పూర్ తర్వాత కూడా మనకి పాపన్నపేట ఒకటి, నిజాంపేట ఒకటి, సో ఇవన్నీ కూడా శంకరంపేట, రామాయంపేట కూడా హెవీలీ ఎఫెక్ట్ అయింది సార్. సో మనకు ఆల్రెడీ ఇప్పుడు ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ ఒక త్రీ టీమ్స్ మన దగ్గర ఉన్నాయి సార్. ఫార్టీ పర్సనల్ ఉన్నారు. ఒకటి బెటాలియన్ కూడా మనకి ఫస్ట్ బెటాలియన్ ఒక విలేజెస్కి ఎఫెక్ట్ అయింది సార్ రామాయంపేటలో. సో ఆ ఫోర్ విలేజెస్ని కూడా మనము రీస్టోర్ చేయడానికి ఆ మిషన్ భగీరథ టీమ్స్ కూడా వాళ్ళు రీస్టోరేషన్ వర్క్స్ చేస్తున్నారు సార్. ఆ పైప్ ఏదైతే ఉందో అది వాష్ అవుట్ అయిపోయింది సార్. సో దాన్ని వాటర్ రీచ్డ్ కాగానే వాళ్ళది రీస్టోరేషన్ వర్క్స్ కూడా వాళ్ళు చేస్తారు సార్. సో ఇవి కాకుండా మరి Panchayat Raj plus R and B plus irrigation వాళ్ళు కూడా టెంపరీ రీస్టోరేషన్ ఎక్కడెక్కడ బ్రీచెస్ జరిగినాయి దానికి టెంపరీ రీస్టోరేషన్కి ఎంత వాళ్ళకి అవసరం అవుతుంది, పర్మనెంట్ రీస్టోరేషన్ అది కూడా వాళ్ళు వర్కౌట్ చేస్తూ ఉన్నారు సార్. సో ఇప్పుడైతే ప్రిలిమినరీగా ఇవి చేసి పెట్టినాం సార్. అందరిని అలర్ట్ చేసినాం. మండల్ స్పెషల్ ఆఫీసర్స్ అందరు ఉన్నారు సార్, ఆర్డీఓస్ ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్డిపిఓస్ అందరు ఉన్నారు సార్. ఇప్పుడు ఈ రివ్యూ మీటింగ్ కాగానే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా కన్సర్న్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఫీల్డ్కి వెళ్ళేసేసి ఇంకా వాళ్ళకి టోటల్గా ఈ ఫ్లడ్ రీహాబిలిటేషన్ ప్లస్ ఈ రెస్క్యూ ఆపరేషన్స్ రీస్టోరేషన్ వర్క్స్ మీద పెట్టడం జరుగుతుంది సార్.
Because of Orissa depression వలన ఈ భారీ వర్షాలు ఇక్కడ రావడం జరిగింది. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడే చెప్పినట్టు ఎక్కడైతే బ్రీచెస్ అయినాయో బ్రిడ్జెస్ ఇక్కడ అన్ని కూడా ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది. ఎవరైతే స్ట్రాండెడ్ అయినారో వాళ్ళందరికీ కూడా హై ఏరియాస్కి షిఫ్ట్ చేయడము, వాళ్ళందరికీ ఏదైతే సహకరించాలో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా అందరికీ కూడా హెల్ప్ చేయడం జరుగుతుంది. అంటే నేను yesterday I was in Patna. నాకు ఫోన్ వస్తే నేను కలెక్టర్ గారితో మాట్లాడాను, సీఎం ఆఫీస్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. బిల్డింగ్ పైన స్ట్రాండెడ్ ఉన్నారు, వారికి హెలికాప్టర్ పంపిస్తే బాగుంటుందని చెప్పి వారు నిన్న కోరడం జరిగింది. అలాగే సీఎం ఆఫీస్తో మాట్లాడినప్పుడు సీఎం గారు ఏమన్నారంటే, because of the weather conditions chief secretary గారు ఆల్రెడీ చెక్ చేశారు, హెలికాప్టర్ ఈ పరిస్థితులలో ఫ్లై కాలేదు, అందు గురించి మనం వెయిట్ చేయాలన్నారు. కానీ రాత్రి రెస్క్యూ చేసినట్టు రోప్తోనే రెస్క్యూ చేయడం జరిగింది. అంటే ఎక్సెప్ట్ these two incidences ఎక్కడైతే ఆటో వాటర్లో స్వెప్ట్ అయిపోయినారో, other than this human life అంతా కూడా ప్రొటెక్ట్ చేయడం జరిగింది. ఫోర్సెస్ని కూడా మన డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి తెప్పియడము, మళ్ళీ ఆర్మీ ఆఫీసర్స్ని వాళ్ళని కూడా స్టాండ్ బైలో పెట్టడము, మన పాత డిస్ట్రిక్ట్ కలెక్టర్ హరీష్ గారిని, అంటే రాష్ట్ర ప్రభుత్వము అన్ని కోణాల నుంచి చూసుకున్నప్పుడు ఎ- ఎట్లా ఈ ఫ్లడ్ సిచ్యువేషన్ని కంట్రోల్ చేయాలి, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి కార్యాచరణ తీసుకోవడం జరుగుతుంది. సో సిచ్యువేషన్ నేను అందరు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏమైనా సమస్య ఉంటే చెప్పండి. ఆల్రెడీ సీఎం గారు has announce one crore relief, కానీ అది సరిపోదు. ఎంతైతే అవసరమో ఇక్కడ మన డిస్ట్రిక్ట్కి డెఫినెట్లీ ముఖ్యమంత్రి గారు కూడా టుడే ఆఫ్టర్నూన్ ఇక్కడ ఏరియల్ విజిట్ చేయడానికన్నా లేకుంటే రావడానికన్నా సిద్ధమైపోతున్నారు. Depending on the weather conditions వారి విజిట్ ఫైనలైజ్ అవుతుంది. ఆ, ఎక్కడైతే వీక్ స్పాట్స్ ఉన్నాయో, ఎక్కడైతే వల్నరబుల్ స్పాట్స్ ఉన్నాయో అక్కడ మీరు ఐడెంటిఫై చేసి అక్కడ ఏం ఆ, నిర్ణయాలు తీసుకోవాలో, ఏం స్టెప్స్ తీసుకోవాలో ఆ, తొందరగా తీసుకోండి. And we will be in the war room. నేను కూడా ఇప్పుడు కొన్ని క్యాచ్మెంట్ ఏరియాస్ ఎక్కడైతే బ్రీచ్ అయినాయో అక్కడ పోయి మేము విజిట్ చేసి వస్తాము. సో మీరు అందరు కూడా కొద్దిగా ఎవరైతే ఆఫీసర్స్ లీవ్ లీవ్ తీసుకున్నారో వాళ్ళందరినీ కూడా, all have been cancelled I think everybody has, చాలా మంది వాపస్ వచ్చారు. మీరు కూడా కొద్దిగా ఈ టైంలో, because it's a difficult situation, please put in extra hours and extra efforts to control the situation.
Mandals more than hundred mm, four mandals more than two hundred mm sir. So దీంట్లో కూడా మనకి హవేలీ ఘన్పూర్లో త్రీ హండ్రెడ్ ఎంఎం కంటే ఎక్కువ కూడా వచ్చింది సార్. సో మోస్ట్లీ మనకి హవేలీ ఘన్పూర్ మండల్ చాలా హెవీలీ ఎఫెక్టెడ్ మండల్ ఉంది సార్. హవేలీ ఘన్పూర్ తర్వాత కూడా మనకి పాపన్నపేట ఒకటి, నిజాంపేట ఒకటి, సో ఇవన్నీ కూడా శంకరంపేట, రామాయంపేట కూడా హెవీలీ ఎఫెక్ట్ అయింది సార్. సో మనకు ఆల్రెడీ ఇప్పుడు ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ ఒక త్రీ టీమ్స్ మన దగ్గర ఉన్నాయి సార్. ఫార్టీ పర్సనల్ ఉన్నారు. ఆ, ఒకటి బెటాలియన్ కూడా మనకి ఫస్ట్ బెటాలియన్ ఒక.
Because of Orissa depression వలన ఈ భారీ వర్షాలు ఇక్కడ రావడం జరిగింది. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడే చెప్పినట్టు ఎక్కడైతే బ్రీచెస్ అయినా బ్రిడ్జెస్ ఇక్కడ అన్ని కూడా ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది. ఎవరైతే స్ట్రాండెడ్ అయినారో వాళ్ళందరికీ కూడా హై ఏరియాస్కి షిఫ్ట్ చేయడము, వాళ్ళందరికీ ఏదైతే సహకరించాలో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా అందరికీ కూడా హెల్ప్ చేయడం జరుగుతుంది.
చెయ్యి చెయ్యి. ఆడియో పోతుంది.
అంటే నేను yesterday I was in Patna. నాకు ఫోన్ వస్తే నేను కలెక్టర్ గారితో మాట్లాడాను, సీఎం ఆఫీస్ గారితో కూడా మాట్లాడడం జరిగింది.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.